సిక్కోలు ఐకాన్గా నిలిచిన శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి అయిన తరువాత అనతి కాలంలోనే పాన్ ఇండియా పొలిటీషియన్గా ఎదిగిపోయాడని ప్రజలు కొలుస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు ఏం ఆలోచించి విమానయాన శాఖ మంత్రి బాధ్యతలు కట్టబెట్టారో గాని నేడు దేశంలోనే కాదు అంతర్జాతీయంగా ఆ శాఖకే కాదు వ్యక్తిగతంగా రామ్మోహన్ నాయుడు సరైనోడు అంటూ ప్రశంసలు అందుకుంటున్నారు. అలాంటి లీడర్ పుట్టినరోజు వేడుకలంటే సాదాసీదాగా ఉంటాయా? ఆయన సొంత గడ్డ అయిన సిక్కోలు జిల్లా వ్యాప్తంగా సొంత కుటుంబ సభ్యుడు వలె పుట్టినరోజు వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. దేశ విదేశాల నుంచి విశేషాలు అందుకున్న రామ్మోహన్ నాయుడు నాయకత్వాన్ని చూసి జిల్లావాసులు మురిసిపోతున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశం నేపథ్యంలో కింజరాపు రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఉన్నప్పటికీ ఆయన ఉన్నట్టుగానే భావించి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, ఎన్జీఓ సంఘాలు, అధికార పార్టీ నేతలే కాకుండా అభిమానులు జన సమ్మోహనుడు పుట్టినరోజు వేడుకలంటూ కేడర్లో జోష్ నింపేలా పండుగ వాతావరణం మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేంద్ర మంత్రి Rammohan Naidu not a local, the legend అంటూ కొందరనగా పాన్ ఇండియా లీడర్ అంటూ మరికొందరు జేజేలు పలికారు. దివంగత కేంద్ర మాజీ మంత్రి ఎర్రన్నాయుడు వారసుడిగా పరిచయమైన తండ్రికి తగ్గ తనయుడిగా, తండ్రి ఆశయాలకు గొప్ప వారసుడిగా యావత్ భారతదేశ ప్రజలతో రామ్మోహన్ నాయుడు కీర్తింపబడుతున్నారని జన్మదిన వేడుకలలో పలువురు వక్తలు కొనియాడారు. శ్రీకాకుళం జిల్లా అంతటా ఎక్కడికక్కడే ఈ వేడుకలను నిర్వహించారు. ఫ్లెక్సీలకైతే కొదవేలేదు. ఈ మేరకు శ్రీకాకుళం నగరంలోని ఎన్టీఆర్ స్కూల్ మైదానంలో నిర్వహించిన కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు 38వ పుట్టినరోజు వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. నిరుపేదలకు వస్త్రదానం చేశారు. బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేశారు. ఆలయాల్లో పూజలు, మసీదు ప్రార్థనలు చేశారు. క్రైస్తవులు ప్రార్థనలు చేశారు. ఇలా అన్ని వర్గాలు ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ప్రత్యేక పూజలు చేశారు. పిన్న వయస్సులోనే అందరి మన్ననలు పొందుతున్న రామ్మోహన్ నాయుడు వలన సిక్కోలు కీర్తి ప్రతిష్టలు మరోసారి దేశవ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయంగా వెలుగొందుతుందంటూ వక్తలు ఫిదా అయ్యారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు జిల్లా పార్టీ అధ్యక్షుడు కలమట
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు విషెస్ ఫోన్ ద్వారా, మెసేజ్ల ద్వారా, అనేక కార్యక్రమాల ద్వారా తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఎంతో ఆసక్తిగా అభిమానించేటటువంటి వ్యక్తులందరూ కూడా కార్యక్రమాన్ని ఒక మంచి పండగ వేడుకలాగా జరపాలని, ఈరోజు ప్రజలకి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు. దానికి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు విశేషం ఏంటంటే, కేంద్ర మంత్రి అయిన తర్వాత మొట్టమొదట పుట్టినరోజు నేను జరుపుకుంటున్నటువంటిది. దానికి ప్రతి ఒక్కరూ కేవలం శ్రీకాకుళం జిల్లాయే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా చాలా మంది మీ అందరి తాలూకా గుడ్ విషెస్ నాకు తెలియజేయడానికి ప్రయత్నం చేశారు. అనేక మంది ఫోన్లు చేశారు, అలాగే మెసేజెస్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై చేయాలనంటే కాస్త కష్టమైన పనే, అయినా సరే నా వంతు ఒక ప్రయత్నం చేస్తున్నాను మీ అందరికీ కూడా మళ్ళీ కాల్స్ చేసి మెసేజెస్ పెట్టాలని. కానీ మీరందరూ కూడా మరి ఏ రకంగానైనా సరే మీ తాలూకా విషెస్ నా వరకు కూడా చేరవేయాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నా వరకు కూడా చేరింది. మీ తాలూకా ఆశీస్సులు, మీ తాలూకా సహకారం ఎల్లప్పుడూ కూడా నాతో పాటు ఉండాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే పార్లమెంటు ఉండడం వల్ల ఢిల్లీలోనే ఈరోజు ఉండిపోయాం. చాలా మంది కలుసుకోవాలన్న వాళ్ళతో కూడా కలుసుకోలేకపోయాం. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా నా వరకు వచ్చింది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక మంచి కార్యక్రమాలు, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో అలాగే కొన్ని పట్టణాల్లో కూడా మంచి కార్యక్రమాలు పెట్టి హాస్పిటల్స్లో అలాగే స్కూల్స్లో రక్తదాన కేంద్రాలు ఇలాంటి వివిధ కార్యక్రమాలు పెట్టి ఈరోజు చాలా చక్కనైన వాతావరణంలో ఈ కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మరొక్కసారి నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రత్యేకంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కూడా వ్యక్తిగతంగా కలిసి ఆయన తాలూకా ఆశీర్వాదం కూడా తీసుకోవడం నాకు చాలా ఆనందం అనిపించింది. అలాగే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన కూడా మీ అందరికీ కూడా తెలిసిందే, నాకు గురువుగా, నాకు ఒక తండ్రిలా, నాకు అన్నీ తానే ఈరోజు ఈ స్థాయి వరకు కూడా తీసుకొని వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆయన కూడా ఆశీర్వాదం తెలియజేశారు. మరి ఈరోజు మరొక్కసారి నా ప్రజలకు తెలియజేస్తున్నాను, నేనున్నటువంటి పదవి కానీ, నాకు ప్రజలు ఇచ్చినటువంటి బలం కానీ అది ప్రజల కోసం, ప్రజలకి మంచి కార్యక్రమాలు చేయడం కోసం నాన్నగారి ఎర్రన్నాయుడు గారి తాలూకా మార్గంలో నడిచి ప్రజలకి మంచి చేసే విధంగా నిరంతరం కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, పుట్టినరోజు సందర్భంగా నాకు విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Me Rammohan Naidu.